ప్రపంచ రక్తదాన దినోత్సవం పురస్కరించుకుని నేడు తాండూరు పట్టణంలోని శ్రీ బాలాజీ నర్సింగ్ హోమ్ అధినేత ప్రముఖ డాక్టర్ సంపత్ కుమార్ తన హాస్పిటల్లో రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఆయన ఇచ్చిన పిలుపు మేరకు యువత పెద్ద ఎత్తున స్పందించి జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి రక్తదానం చేశారు. అదేవిధంగా డాక్టర్ సంపత్ కుమార్, ఆయన సతీమణి మాజీ మున్సిపల్ చైర్మన్ సునీత సంపత్ కూడా రక్తదానం చేశారు. డాక్టర్ సంపత్ కుమార్ 162 సార్లు రక్తదానం చేసి తాండూరులో రికార్డు సృష్టించారు. అదేవిధంగా మేము సైతం అంటూ తాండూరులోని జర్నలిస్టులు కూడా రక్తదానం చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ సంపత్ కుమార్ మరియు సునీత సంపత్ నాయకులు మాట్లాడుతూ రక్తదానం ఓ నిండు ప్రాణాన్ని కాపాడుతుందని, ఎన్నిసార్లైనా రక్తం ఇవ్వొచ్చని డాక్టర్ సంపత్ కుమార్ అన్నారు. బీవీజీ ఫౌండేషన్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందని పేర్కొన్నారు. బాలాజీ ఆసుపత్రి సిబ్బంది మరియు జర్నలిస్టులు కూడా రక్తదానం చేయడం ఎంతో సంతోషించదగిన విషయమని అన్నారు. ప్రజాసేవ మరియు రక్తదానంతో ఓ ప్రాణం కాపాడే వారం అవుతామని, ఓ ప్రాణం బ్రతికిచ్చామని ఆత్మకు తృప్తి, సంతోషం కలుగుతుందని సునీత సంపత్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ సంపత్ కుమార్ కుటుంబ సభ్యులతో పాటు మాజీ కౌన్సిలర్ లింగదల్లి రవికుమార్, కాంగ్రెస్ పార్టీ పట్టణ వర్కింగ్ ప్రెసిడెంట్ వడ్డే శ్రీనివాస్, నాయకులు శ్రీకాంత్ రెడ్డి, భగవాన్, ప్రభుత్వ ఆసుపత్రి సిబ్బంది మరియు బాలాజీ ఆసుపత్రి డాక్టర్లు, సిబ్బంది పాల్గొన్నారు.
వాడు టెన్షన్ పడతాడు.
సార్ మాకు తెలుసు. కొత్తగా వచ్చిన సూపరింటెండెంట్ మా సార్ పరిచయం చేసుకుంటాం.
చిన్న ఆయనవా?
ఇక్కడ సినిమా.
రైట్ హ్యాండ్.
లేడు మేడం, లంచ్.
వచ్చిందన్నా? వద్దంట, వద్దంట. మేడం, నిలబడండి మేడం.
మీరు స్టాఫ్ని పెట్టి ఒకటి తీసుకోండి.
అదే మేడం, స్టాఫ్.
భీము బయట తీసుకో రెండు
బా, ఏం వచ్చినప్పుడు అట్లా.
కాఫీ వస్తుంది, 5 నిమిషాలు.
సార్ ఇచ్చినాక మళ్ళీ నేను తాగుతా తర్వాత.
సార్ సుమారు ఎంత 350 గ్రాములు తీసుకుంటారు సార్? ఇది మినిమం 160 అంటే ఒక 50 లీటర్లు అయితే.
అయిపోయింది. నేను ఇస్తున్నా కాదు,
दोनों भाई का
శ్రీకాంత్ అన్న.
अमित भाई का, आपका सब मिला के
శ్రీకాంత్ భాయ్, నువ్వు కాఫీ తాగా, వాటర్ కాఫీ తాగా, ఒక 5 నిమిషాలు తీసుకురా.
ఆరామ్ है।
సెట్ పంచాయతీ.
ఈయనకు జ్యూస్ బాబు.
ఏ, 2 నిమిషాలు.
అది కాదు చిన్న చిన్నవాడు అంతా ఫ్రూటీ వాడు.
మేడం, మీ సూపరింటెండెంట్ సార్ రమ్మన్నాడు. నేను ఫోన్ చేసి చెప్పాలి. రమ్మన్నాడు సార్. సార్ మాట్లాడుతున్నాడు.
చక్కెర గిట్ట ఏం లేదు.
ఆనంద్ సార్ మాకు తెలుసు. కొత్త వచ్చిన సూపరింటెండెంట్ మా సార్ పరిచయం చేసుకుంటాం. వినయ్ కదా?
రక్తదాతల దినోత్సవం సందర్భంగా నేడు ప్రముఖ వైద్యులు, బీవీజీ ఫౌండేషన్ వ్యవస్థాపకులు డాక్టర్ సంపత్ కుమార్ మరియు మాజీ మున్సిపల్ చైర్పర్సన్ శ్రీమతి సునీత మేడం గారికి ప్రత్యేకంగా నా తరఫు నుండి, జర్నలిస్టుల తరఫు నుండి అభినందనలు. డాక్టర్ సాబ్ ఏం చేసినా కూడా ఈరోజు ప్రతి ఒక్కరూ అభినందిస్తూ ఉంటారు. ఎందుకంటే ఒక ఫౌండేషన్, బీవీజీ ఫౌండేషన్ని స్థాపించి ఎంతోమంది పేదలకు, నిరుపేదలకు పెళ్లి సమయంలో ఆడపడుచులకు పుస్తెలు, మెట్టలు, దాని తర్వాత పేదింట్లో ఎవరైనా చనిపోతే కూడా ఆయన తన వంతుగా, ఆయన ఎవరో తెలియదు, చనిపోయింది ఎవరో తెలియదు, కానీ ఆయన సహృదయంతో, మంచి హృదయంతో ఈరోజు ప్రతి పేదవాడి మృత్యు జరిగితే ఆయన ఆర్థిక సహాయం కూడా అందిస్తూ ఈరోజు నియోజకవర్గంలోని పెద్దేముల్, యాలాల, బషీరాబాద్ మరియు తాండూరు పట్టణంలో ఎంతో మందికి ఆయన సహాయ సహకారాలు అందించారు. ఆయనకు ఆ దేవుడు చల్లగా చూడాలి. మున్ముందు మరిన్ని ఏమంటారంటే ఉన్నత పదవులు అధిరోహించాలి, పేద ప్రజలకు సేవ చేయాలని నేను మనసా కోరుతున్నాను. ఈరోజు డాక్టర్ సంపత్ సార్ గారు ఈరోజు రక్తదానం కనుక చేస్తే 162వసారి. ఇది చాలా మంచి విషయం. ఎందుకంటే రక్తదానం పట్ల అవగాహన లేక కొంతమంది రక్తదానం చేయడం లేదు. డాక్టర్ సాబ్ సంపత్ సార్ని ఆదర్శంగా తీసుకొని నియోజకవర్గంలో ఉన్న యువత, రాజకీయ నాయకులు, ప్రజా సంఘాల నాయకులు మున్ముందు వచ్చి రక్తదానం చేయాలని కోరుతున్నాను. ఈరోజు మా మీడియా మిత్రులు చాలామంది ఇక్కడ రక్తదానం చేశారు. వాళ్ళకు కూడా జర్నలిస్టుల తరపు నుండి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నమస్కారం. ఈరోజు ప్రపంచ రక్తదాతల దినోత్సవం సందర్భంగా శ్రీ బాలాజీ నర్సింగ్ హోమ్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం బీవీజీ ట్రస్ట్ వ్యవస్థాపకులు డాక్టర్ సంపత్ గారి సార్ ఆధ్వర్యంలో ఇప్పటివరకు ఒక 70-80 మంది వరకు నా ఇంకా లిస్టు చూడలేదు అన్న. ఇప్పటివరకు ఈరోజు ఇస్తే 170 సార్లు రక్తదానం, 162, సారీ, 162 సార్లు ఇచ్చాడు. అన్నను చూసి మేము కూడా ఎందుకు ఇయ్యరాదని, మేము కూడా తొలిసారిగా అన్న బాటలో నడవాలని ఈరోజు మేము కూడా రక్తదానం చేసినాం. ప్రతి ఒక్కరికి కూడా చేసినందుకు బీవీజీ ఫౌండేషన్ ద్వారా అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ప్రపంచ రక్తదాన దాతల దినోత్సవం సందర్భంగా డాక్టర్ సంపత్ కుమార్ గారు నిన్న పిలుపునిచ్చిన మేరకు ఇవాళ బాలాజీ హాస్పిటల్ లోపల రక్తదానానికి ఇవ్వడానికి చేసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నా యొక్క నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. అయితే రక్తదానం అనేటువంటిది ఎన్నో ప్రాణాలు కాపాడుతుంది. అందుకు నిదర్శనం అంటే మా డాక్టర్ సాబ్ గారు దేవుడు అని చెప్పి చెప్పుకోవచ్చు. దాదాపు రికార్డు స్థాయిలో దాదాపు 160 పైచిలుకు సార్లు సార్ రక్తదానం ఇవ్వడం జరిగింది. ఆయనకు దేవుడిగా కొలుచుకుంటే కూడా తప్పు లేదని చెప్పి నేను ఓపెన్గా చెప్పగలుగుతున్నాను. ఎందుకంటే దాని పట్ల అవగాహన అందరికి చాలామందికి లేదు, లేక కూడా కొంతమంది భయపడి ఇవ్వకుండా ఉండడం కూడా, అయితే రక్తదానం చేస్తుంటేనే మళ్ళీ రీఫ్రెష్ అవుతుందని చెప్పి డాక్టర్లు సూచన చేసినా కానీ చాలామంది ఈ భయం అనేది ఉన్నది. అది తొలగించుకున్నారనే ఉద్దేశంతో సార్ ఎప్పుడు అడిగినా చాలామంది క్రిటికల్ పొజిషన్ లోపల డాక్టర్ సాబ్ గారు ఇవ్వడం జరిగింది. నేను బాగా చాలా రోజుల నుంచి నేను అబ్జర్వ్ చేసినాను. అయితే అందరూ కూడా ఇదే విధంగా ముందుకొచ్చి రక్తదానం చేసి రోగుల ప్రాణాలు కాపాడాలని చెప్పి నేను పిలుపునిస్తూ, అలాగే ఈరోజు పర్టికులర్గా మీడియా మిత్రులు, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా మిత్రులు కూడా ముందుకొచ్చి మేము కూడా ఉన్నామని చెప్పేసి వాళ్ళు కూడా రక్తం ఇవ్వడం చాలా చాలా అది డాక్టర్ సంపత్ గారు ఆధ్వర్యం లోపల ఇవ్వడం చాలా సంతోషకరంగా భావిస్తున్నాను. అలాగే మీడియా మిత్రులందరూ కూడా పేరు పేరున వారికి కూడా ధన్యవాదం తెలుపుకుంటున్నాను. అలాగే ఈరోజు రక్తదాన శిబిరం నిర్వహించడానికి వారి సిబ్బందికి కూడా ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నా యొక్క నమస్సుమాలు తెలియజేస్తూ, ఇలాంటి కార్యక్రమాలు మున్ముందు రోజుల లోపల రక్తదానం అందరూ కూడా ఇవ్వాలని చెప్పి తాండూరు పట్టణ ప్రజలందరూ కోరుకుంటూ ముగిస్తున్నాను.
ఒకరికి మనం సహాయం చేసినప్పుడు వచ్చే ఆనందంతో 1000 ఏనుగుల బలంలాగా వస్తుంది అనమాట. ఎందుకంటే వాళ్ళు మన వల్ల వాళ్ళు ఒకరు బాగుపడ్డారు అని అంటే ఆ ఆనందాన్ని ఎప్పుడు కూడా ఎవరు కూడా తీసుకోలేనంత ఆనందం. మనం ఎప్పుడు ఎంత మంచి పని చేసినా జరగని ఆనందము ఒకరి ప్రాణం నిలబెట్టినప్పుడు వస్తుంది. ఆ ఆనందంతో ఉంటారు కాబట్టి ఈ రోజుకి మా సార్ అట్లా ఉంటారు. ఎందుకంటే మంచి మంచి ఆలోచనలు కూడా అట్లా వస్తాయి సార్కి అంటే అందుకే వస్తాయి. ఒకరికి సహాయం చేసుకుంటూ పోతుంటారు కాబట్టి ఆ ఆనందంలోనే మంచి ఆలోచనలు వస్తాయి. ఎప్పటికీ కూడా మేము యంగ్ అనుకుంటాడు తను, అట్లా అదే విధంగానే పనిచేస్తూ ఉంటాడు. కాబట్టి నిజంగా అట్లాంటి భర్తని నేను పొందడం నిజంగా నా సంతోషంగా భావిస్తూ, ఇదే విధంగా ముందు ముందు కూడా మా బీబీజీ ఫౌండేషన్ నుండి ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయాలని మా ఆలోచనలు ఉన్నాయి. ఎప్పుడు కూడా తను ఎవరికి చెప్పినా వాళ్ళు ఎవరు కూడా నో అన్నారు. ఎందుకంటే సంపత్ సార్ అంటేనే ఒక బ్రాండ్. ఆ బ్రాండ్ అంటే ఏంటి, ఒక మంచి పని చేయడానికి దారి తను వేస్తుంటారు అని చెప్పేసి తను ప్రతిసారి కూడా ఎవరిని పిలిచినా ఎవరు కూడా రాము చెయ్యము అనకుండా ప్రతి ఒక్కరు మేము సైతం అంటూ మాకు సపోర్ట్ ఇస్తున్నందుకే మేము ఇంకా ఈ ఫౌండేషన్ ద్వారా మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నాం. ప్రతి ఒక్కరు ఏ రోజు కూడా మమ్మల్ని ఇట్లా మీరు ఈ పనులు చేస్తున్నారు ఇది అవసరం లేదు అని మాత్రం కానీ ఏ ఒక్కరు కూడా మాకు వేలెత్తి చూపలేదు, వేలెత్తి అనలేదు. ప్రతి ఒక్కరు కూడా మీరు చేస్తున్నారంటే మేము కూడా మీకు చేయూతనిస్తామని చెప్పి వస్తున్నారు. కాబట్టి ఈ రోజు ఇక్కడి వరకు కూడా మేము ఏ ప్రోగ్రామ్ చేసినా సక్సెస్ లో ఉన్నాం. అదే విధంగా ఇంకా ముందు ముందు కూడా మేమే కాదు మా పిల్లలకి కూడా మేము చేసే పనుల్లో వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తే వాళ్ళు కూడా ఇదే విధంగా సేవా కార్యక్రమాలు చేయాలని వాళ్ళకు కూడా మేము మా వాళ్ళ తండ్రి గారిని ఆదర్శంగా తీసుకొని ముందుకెళ్ళాలని తెలియజేస్తూ వస్తూ ఉంటాం. కాబట్టి మేమే కాదు మా పిల్లలు కూడా మంచి సహాయ సహకార కార్యక్రమాలు చేస్తారు. ఎవరైనా ఆపదలో ఉన్నా కూడా వాళ్ళు కూడా ఆదుకుంటారు. ఎందుకంటే గతంలో కరోనా టైంలో కూడా మా పిల్లలవి ఇద్దరివి స్టైఫండ్ అని వచ్చి దాంతో ఈ బాటసారులందరికీ కూడా ఫుడ్ గ్రెయిన్స్ కూడా ఇవ్వడం జరిగింది మా బాబు. అట్లా మాకు కరోనా టైం నుండే బీవీజీ ఫౌండేషన్ అనేది ఏర్పాటు చేస్తూ ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నారో వాళ్ళకి సహాయం చేస్తూ రావాలనే మా సార్ ఉద్దేశంతోనే ఇప్పటి వరకు కూడా ఈ ఫౌండేషన్ నడుపుతానే ఉన్నాం. ఇక ముందు కూడా ఇదే విధంగా జరుపుతా ఉంటామని తెలియజేసుకుంటూ ఈ రోజు బ్లడ్ డొనేట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ప్రపంచ రక్తదాతల దినోత్సవం సందర్భంగా నిన్న మా ప్రభుత్వ ఆసుపత్రి స్టాఫ్ వచ్చిన గారికి, సార్ వాళ్ళు మన దగ్గర రక్తదాన శిబిరం ఏర్పాటు చేద్దామని నేను సాయంత్రం 4 గంటలకు చెప్పిన వెంటనే నేను అందరికీ మిత్రులకు, తర్వాత మీడియా వాళ్ళకు అందరికీ చెప్తే వాళ్ళందరూ స్పందించి ఇంత గ్రాండ్ సక్సెస్ అంటే జనరల్గా ఒక వారం రోజులు అడ్వర్టైజ్ చేస్తేనే ఒక 50 యూనిట్లు అయ్యేది చాలా కష్టం. ఓన్లీ విత్ స్పాన్ ఆఫ్ అవర్స్లో మనం ఒక 50 మందిని చేసినామంటే చాలా మీకు అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలు. అలాగే రక్తదానం గురించి చెప్పాలంటే ప్రపంచంలో ఒక వ్యక్తి, ఆస్ట్రేలియాకి చెందిన వ్యక్తి ఇప్పటివరకు 1000 సార్లు రక్తదానం చేశాడు, 1000 టైమ్స్. ఆ రికార్డ్ బీట్ చేయడం అసాధ్యమైన పని. ఎందుకంటే ఆయన 16 సంవత్సరం, 17 సంవత్సరం నుంచి ఎవ్రీ 15 డేస్కు, ఎవ్రీ 10 డేస్కు రక్తం ఇచ్చుకుంటుంటే up to the age of 71. కాబట్టి మనము దాన్ని ఆయన స్ఫూర్తిగా తీసుకొని దాంట్లో కొంత భాగమైన సేవ చేయాలనే ఒక తపనతో రక్తదానం స్టార్ట్ చేశాను. వే బ్యాక్ అంటే 1990, దాదాపు 1990 నుంచి నేను రక్తదానం ఇవ్వడం స్టార్ట్ చేశాను. అప్పుడు లయన్స్ క్లబ్ వాళ్ళు, తర్వాత మార్వాడీ మంచ్, తర్వాత ఆర్యవైశ్య సంఘం వాళ్ళందరూ ముగ్గురు కలిసి ప్రోగ్రామ్ కండక్ట్ చేసేవాళ్ళు. అప్పుడు ఏమవుతుందంటే నాది ఓ నెగిటివ్ బ్లడ్ గ్రూప్. నేను నా ఓపీ అయిన తర్వాత దాదాపు 4:30 వరకు నా గురించి వెయిట్ చేస్తున్న వాళ్ళు. అప్పుడు 105, 106, ఆల్మోస్ట్ ఒక 1 వీక్ 10 డేస్ అట్లా అడ్వర్టైజ్ చేస్తే 105, 106 మంది బ్లడ్ డొనేషన్ చేసేవాళ్ళు. లాస్ట్ నెంబర్ నాది ఉండేది. నేను అయిన తర్వాత అది క్లోజ్ చేసేవాళ్ళు. అది ఎప్పుడు? 26 జనవరి, 15th August. తర్వాత ఏమైందంటే, తర్వాత సమయంలో ఏమైందంటే బ్లడ్ ఎప్పుడైతే అవసరమవుతుందో బ్లడ్ దొరకకపోవడం కష్టమవుతుంది, హైదరాబాద్ నుంచి తేవడం కష్టమవుతుంది. అప్పుడు బ్లడ్ బ్యాంక్ తాండూరులో లేదు. అటువంటప్పుడు మేమే కొంతమంది డాక్టర్లను కలిసేసి బ్లడ్ బ్లాక్స్ తెచ్చుకొని ఇక్కడ తాండూరులోనే బ్లడ్ అవసరం ఉన్న చోట బ్లడ్ డొనేషన్ చేసుకొని ప్రజలకు, పేషెంట్లకు అందించడము, ల్యాబ్లలో వాళ్ళకు బ్లడ్ సేకరించి వాళ్ళు ప్రజలు పేషెంట్లకు అందించడం జరిగింది. తర్వాత రాను రాను నేను నారాయణరావు గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు, సార్ ఇక్కడ మన దగ్గర ఒక బ్లడ్ ఇది కావాల్సి అంటే ఇమీడియట్గానే శాంక్షన్ చేసిండు. ఒక సిటీ స్కాన్ కానీ తర్వాత బ్లడ్ బ్యాంక్ కానీ శాంక్షన్ చేసిండు. ఇక అప్పటి నుంచి మనం తాండూరులో కొద్ది గొప్ప కొరత తీరుతుంది. కానీ ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్గా తీరాలంటే ఇప్పటికి కూడా మా గవర్నమెంట్ హాస్పిటల్ లోపల పాపం ఒక్కోసారి కొరత ఏర్పడుతుంది. ఎందుకంటే వాళ్ళకి స్టాఫ్ తక్కువ, తర్వాత వాళ్ళకి అన్నిటికంటే మించి అవేర్నెస్ తక్కువ. ఇప్పుడు ప్రజల్లో అవేర్నెస్, ఒకసారి రక్తం ఇస్తే మేము వీక్ అయిపోతాం, మేము సన్నమైపోతాము, మేము బక్కగా అయిపోతాం, నీరసించిపోతాం అంటారు. కాకుండా మన ఆర్బీసీస్ యొక్క లైఫ్ టైం దాని 72 అవర్స్. ఆ 72 అవర్స్ తర్వాత ఒక కొత్త ఆర్బీసీ 100% జనరేట్ అవుతుంది. కాబట్టి 72 గంటల తర్వాత ఎవరైనా సరే మళ్ళీ రక్తం ఇవ్వచ్చు. 3 నెలలు, 6 నెలలు కాదు. మరి పుష్టిగా భోజనం చేసి తర్వాత ఆహారము, నిద్ర, కరెక్ట్ వ్యాయామం చేసుకుంటూ పోతే ఎనీ టైం ఎన్నిసార్లు అయినా రక్తం ఇవ్వచ్చు. ఇప్పుడు ఈ రోజు ఇప్పుడు రక్తదాతల దినోత్సవం సందర్భంగా మా హాస్పిటల్లో కండక్ట్ చేయడం మా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఒక 50 మంది పేషెంట్లకు మా హాస్పిటల్ ద్వారా సహాయం పొందుతారు వాళ్ళు. డెఫినెట్గా వాళ్ళకి అందరికీ మరి గవర్నమెంట్ స్టాఫ్ కానీ, మా స్టాఫ్ కానీ, పాత్రికేయ మిత్రులకు అందరికీ మా తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవాళ పాత్రికేయ మిత్రులు, ఎందుకంటే మేము సైతం అన్ని వీరు వచ్చేసిన వాళ్ళు నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే జనరల్గా ఓన్లీ వాళ్ళు వీడియోలు తర్వాత తీసి తర్వాత ప్రమోట్ చేయడం వరకు ఉంటారు. కానీ ఇప్పుడు ఇవాళ ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళు వారు రక్తం ఇస్తున్నారు, చాలా ఆనందంగా ఉంది. ఇటువంటి కార్యక్రమాల్లో మీరు కూడా భాగస్వాములు కావాలి, పాలు పంచుకోవాలని సదా కోరుకుంటూ ఇటువంటి అవకాశం ఇచ్చి మీ అందరికీ ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఎందుకు చెప్తున్నా అడగండి మరి, అది కూడా చెప్పాలి కదా సార్కి.
రాండి మేడం, రాండి మేడం.
సార్కి ఎందుకు చెప్తున్నా అడగండి ఫస్ట్.
రవాణా
ఈరోజు అదే 162 సార్లు బ్లడ్ ఇచ్చిన.
అంటే రవాణా సార్కి
162 అంటే మాటలు కాదు, 50 లీటర్లు ఉంటుంది నా అందాజ. 50 లీటర్లు క్యాలిక్యులేషన్ చేసుకోండి.
బొకేరా.
అండ్ 50 లీటర్ల రక్తదానం ఉన్నారు.
16 3 48, 50 లీటర్.
సార్ స్వచ్ఛంద సంస్థలు ముందుంటారు కాబట్టి.
ఒక్క నిమిషం
చేసినాక.
పట్టుకో నాన్న.